అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు వేములవాడలో రాజరాజేశ్వరి స్వామి దేవస్థానంలో ఎన్నో ఎన్నో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అంటే ఇప్పుడు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏ మార్పులు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఆగమానుసారం చేస్తున్నారా లేకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కొంతమంది అధికారులను పెట్టుకొని ఎన్ని వందల కోట్లతో చేస్తున్నారు అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరికి పెద్ద డౌట్ఫుల్గా ఉన్న అంశం అన్నమాట. ప్రభుత్వం చిత్తశుద్ధితో దీని మీద పనిచేయాలని, దానికోసం వాళ్ళు చేసే మార్పులు అన్నీ కూడా బ్లూ ప్రింట్ రిలీజ్ చేయాలి, శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలి. ప్రతి ఒక్కటి కూడా ట్రాన్స్పరెన్సీతో అందరికీ తెలిసేటట్టుగా భక్తులు, ఇది ఎందుకంటే ఈ దేవాలయం అనేది భక్తులది, హిందువులది. ఇది వేరే సెక్యులర్ పార్టీలు వాళ్ళు వీళ్ళు వచ్చేసి మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పేసి చెప్తారు. కానీ ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతూనే ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చిత్తశుద్ధితో మేము చేస్తాము, శృంగేరి ఆమ్నాయపీఠం వాళ్ళు ఆధీనంలో జరుగుతుంది అన్నారు. కానీ ఇంతవరకు ప్రతి ఒక్కరు అన్నట్టుగానే ఎక్కడ వారి యొక్క ప్రమేయం ఉన్నట్టుగా మాకెక్కడా కనిపించలేదు. చాలా వివిధ హిందూ సంఘాలన్నీ కలిసి ఈరోజు ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్న తరుణంలో ఎన్నో విషయాలు చర్చించడం జరిగింది. ఈ ఆలయ పరిరక్షణ బాధ్యత కూడా హిందువులదే, అందులోనూ భక్తులదే, ఇలాంటి హిందూ సంస్థలదే. మా అందరికీ కూడా ఇందులో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఇందులో భాగస్వాములు కావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రేపొద్దున మేము గళం విప్పి బయట మాట్లాడాలంటే అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియకపోతే మేము ఎలా మాట్లాడతాం? సో మాకు తెలియాలన్నా కూడా మీరు క్లియర్ కట్గా ఇక్కడ షాపులు తీసేస్తే వాళ్ళకి ఏ విధమైన మీరు నష్టపరిహారం ఇస్తారు, వాళ్ళకి ఏ విధమైన ఎక్కడైనా మళ్ళీ ప్రదేశం చూపిస్తారా, లేకపోతే అందులో కూడా అన్యమతస్తులు తీసుకుంటారా, లేకపోతే హిందువులే తీసుకుంటారా, ఏమిటి అన్నది మీ తాలూకా వివరణ క్లియర్గా ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం వివిధ హిందూ సంఘాలందరి తరపున. ఖచ్చితంగా మీరు ఇది మాత్రం పరిగణలోకి తీసుకొని మీ మొత్తం ఏంటి మీ తాలూకా కార్యాచరణ, ఏ విధంగా 3 సంవత్సరాలు మూసివేస్తాము అనేది కూడా బయట జరుగుతున్న ప్రచారం. ఇది ప్రచారంగా ఉంటే బాగుంటుంది. నిజంగా కార్యాచరణలో కానీ మీరు కానీ 3 సంవత్సరాలు మూసేస్తే చాలా అనర్థాలు జరుగుతాయి. ఎందుకంటే స్వామి భక్తులు అందరికీ కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు వచ్చి ఎన్నో రకాలుగా మొక్కులు చెల్లించుకునే అవసరం కానీ అవకాశం కానీ సంవత్సరంకి ఒకసారి ప్రతి ఒక్కరూ వచ్చి మొక్కులు ఇస్తారు. అలాంటి సమయంలో మీరు 3 సంవత్సరాలు మూసేస్తే ఎన్నో బాధలు పడతారు. అందులోనూ ప్రాణప్రతిష్ఠ చేసిన మూలవర్లు అసలు మనం ఖచ్చితంగా వాటి కోసం డిస్టర్బ్ చేయకుండా బాలాలయాన్ని పెట్టే యాదగిరిగుట్ట కూడా చేశారు. అలాగే ఏదన్నా ఒకటి దానికి ఆల్టర్నేట్గా ఏం చేస్తున్నారు, ఏ విధంగా ఉన్నది అన్నది క్లియర్గా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. దీనికి ఆలయ పరిరక్షణ కమిటీ అని ఏదైనా వేసి ఉంటే ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారు, అన్య మతస్థులు ఉంటే మాత్రం ఊరుకునేది లేదు. ఖచ్చితంగా అందరూ హిందువులే ఉండాలి. మా అందరికి కూడా ట్రాన్స్పరెన్సీ కావాలని తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అన్ని సంఘాలు కలిసి దీని మీద సంఘటితమే కార్యాచరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మీ తాలూకా వివరణ తొందరలో మా అందరికీ తెలియజేసి, అలాగే వేములవాడలో ఉన్న ప్రజలందరికీ కూడా వాళ్ళ కళ్ళ ఎదురుగా జరగాల్సిన పరిస్థితి కాబట్టి మీరు క్లియర్గా ట్రాన్స్పరెన్సీగా ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఎవరికి ఇబ్బంది పెట్టం. లేని పరిస్థితుల్లో ఎవరిని కూడా ఉపేక్షించేదే లేదు. పెద్ద ఉద్యమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ నమస్తే.